తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలలో ముఖ్య ఆకర్షణగా ఉన్న పుష్ప ప్రదర్శనను టీటీడీ ఈవో శ్యామలరావు ప్రారంభించారు. శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుచానూరులోని శుక్రవారపు తోటలో ఏర్పాటు చేసిన పుష్ప ప్రదర్శనశాల భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ధ్వజారోహణ అనంతరం టీటీడీ ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరితో పాటు పుష్ప ప్రదర్శనను ప్రారంభించారు. పుష్ప ప్రదర్శనలో వివిధ రకాల పుష్పాలను తిలకించి టీటీడీ ఉద్యాన శాఖ వారికి కితాబిచ్చారు. అలాగే శిల్ప కళాశాల ఏర్పాటు చేసిన శిల్పకళా ప్రదర్శన, ఆయుర్వేద ప్రదర్శనను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈవో జె శ్యామలరావు మీడియాతో మాట్లాడుతూ గురువారం ధ్వజారోహణంతో అమ్మవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయని చెప్పారు. మాడవీధిలో ఉండే ప్రతి భక్తుడికి వాహన సేవ దర్శనం కల్పిస్తామన్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులందరికీ మూలమూర్తి దర్శనం చేయించేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. బ్రహ్మోత్సవాలలో ముఖ్యమైన గజవాహన సేవ, పంచమీ తీర్థంకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తారని, ఇందుకు అవసరమైన భద్రత, ఇతర ఏర్పాట్లకు సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారి వాహన సేవలో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాలన్నారు. శుక్రవారపు తోటలో ఏర్పాటు చేసిన పుష్ప ప్రదర్శన బాగా ఉందని, బ్రహ్మోత్సవాలకు తరలివచ్చే భక్తులతో పాటు స్థానికులు కూడా సందర్శించాలని ఈవో కోరారు. పుష్ప ప్రదర్శనను పలువురు భక్తులు వీక్షిస్తున్నారు. ఎస్వి అగ్రికల్చర్ కాలేజ్ నుంచి, ఎస్పీడబ్ల్యూ కాలేజ్ నుంచి బాటనీ విభాగానికి చెందిన విద్యార్థినులు తిలకించారు. కాగా ఈరోజు సాయంత్రం చినశేష వాహనంతో శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి.
ఓం నమో వెంకటేశాయ. ఈ రోజు ధ్వజారోహణంతో శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాలు డిసెంబర్ 6వ తారీఖు దాకా నడుస్తాయి. డిసెంబర్ 6వ తారీఖున పంచమి తీర్థంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం పూట అలాగే సాయంత్రం వివిధ వాహనాల్లో సేవలుంటాయి. భక్తులందరూ కూడా హారతులు తీసుకోవడానికి, అమ్మవారిని దర్శించుకోవడానికి మాడవీధుల్లో, ఆలయ ప్రాంగణంలో అందరూ కూడా వస్తారు. చాలా మంది భక్తులు వస్తారు. ఈ భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకమైన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాల సందర్భంగా విద్యుత్ దీపాలతో వివిధ ప్రాంతాల్లో అలంకరణ చేయడం జరిగింది. వివిధ ప్రాంతాల్లో అలంకరణ కూడా చేయడం జరిగింది. అలాగే ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా 20 ఎల్ఈడి స్క్రీన్లు పెట్టడం జరిగింది వివిధ ప్రాంతాల్లో, Tirupati లో, అలాగే తిరుచానూరులో, అలాగే ఆలయ ప్రాంతంలో, మాడవీధుల్లో అన్ని చోట్ల కూడా విద్యుత్ దీపాలంకరణ బాగా చేయడం జరిగింది. సెక్యూరిటీకి సంబంధించి రోజు 500 మంది సిబ్బంది విజిలెన్స్ విభాగం నుంచి, అలాగే పోలీసు విభాగం నుంచి కూడా, జిల్లా పోలీసు విభాగం నుంచి కూడా సెక్యూరిటీ సేవలు అందిస్తారు. అన్నప్రసాదాలు కూడా ఎక్కువ మంది వస్తారు కాబట్టి అందరికీ కూడా సుమారుగా 10,000 మందికి అన్నప్రసాదాలు ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. పంచమి తీర్థం రోజు విశేషంగా సుమారుగా 1,00,000 మంది వస్తారని అంచనా వేస్తున్నాము. ఆ కార్యక్రమాలకు కూడా ముందు రోజే హోల్డింగ్ పాయింట్స్ పెట్టి, 4 హోల్డింగ్ పాయింట్స్ పెట్టి వారు రాత్రి ఉండడానికి, అక్కడ పడుకోవడానికి, అక్కడ భోజనాలు చేయడానికి, అలాగే తర్వాత రోజు మార్నింగ్ వాళ్ళు రెడీ అయ్యి ఈ పంచమి తీర్థానికి, ఈ స్నానాలకి రావడానికి, పవిత్ర స్నానాలకి రావడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే పంచమి తీర్థం రోజు పుష్కరిణి చుట్టూ గేట్లు ఉన్నాయి. ఆ గేట్లన్నీ కూడా ఎంట్రీ ఎగ్జిట్ గేట్స్ కూడా అవన్నీ ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్స్, బ్యారికేడ్లు ఇవన్నీ కూడా అక్కడ ఇంజనీరింగ్ విభాగం నుంచి ఎటువంటి సెక్యూరిటీ ఇబ్బంది లేకుండా అవన్నీ కూడా చేయడం జరిగింది. అందరూ కూడా ఇప్పుడే ఈ ఫల పుష్ప ప్రదర్శన కూడా ప్రారంభించడం జరిగింది. చాలా బాగుంది, చాలా బాగా చేశారు. ఇక్కడ పుష్పాలతో పాటు వివిధ రకాల కూరగాయలతో యానిమల్స్, బర్డ్స్ ఇవన్నీ కూడా చాలా బాగా చేశారు. అలాగే శిల్పకళా ప్రదర్శన, అలాగే ఆయుర్వేదిక్ వైద్య శిబిరం కూడా ప్రారంభించడం జరిగింది. అన్ని రకాల ఏర్పాట్లు కూడా బాగా జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అందరూ కూడా సంతోషంగా ఆశీర్వాదాలు పొంది ఇక్కడ నుంచి వెళ్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.